మనం రామాయణం గూర్చి చెప్పుకుంటున్నాం. ఈరోజు భగీరథుని తపస్సు, గంగావతరణం, అహల్య శాప విమోచనం ఈ విషయాలను గూర్చి తెలుసుకుందాం. ఇవన్నీ బాలకాండలోనే ఉన్నాయి. రామలక్ష్మణుల సహకారంతో రాక్షస సంహారం మొదలైంది. విశ్వామిత్రుని యజ్ఞం నిర్విఘ్నంగా జరిగింది. రామలక్ష్మణులు విశ్వామిత్రుని ఎదుట నిలిచారు. ఇంకా ఏమి చేయాలో ఆజ్ఞాపించమన్నారు. ఓ రామ, మిథిలానగర ప్రభువు జనక మహారాజు ధర్మబుద్ధి కలవాడు. ఒక యజ్ఞం చేయాలని సంకల్పించాడు. మనం అక్కడికి వెళ్ళాలి. అక్కడ అద్భుతమైన ఒక మహాధనుస్సుంది, నీవు చూడవచ్చు అంటూ మిథిల వైపు పయనమయ్యారు. నడకతో పాటు మాటలు సాగుతున్నాయి. రాముని కోరికతో తమ వంశ పుట్టుపూర్వోత్తరాలు వివరించాడు మహర్షి. ఆ రాత్రి సోనానదీ తీరంలో విశ్రమించారు. మరునాడు పవిత్ర గంగానదిని దర్శించారు. స్నానాలాచరించారు. విద్యుక్త ధర్మాలను నెరవేర్చారు. గంగ వృత్తాంతాన్ని వివరించమని వినయంగా అడిగాడు రాముడు. విశ్వామిత్రుడు వినిపించాడు. జిజ్ఞాసులైన శిష్యులు, విజ్ఞాని అయిన గురువు. ఇక జ్ఞాన ప్రసారానికి అడ్డే లేదు. గంగావతరణం గూర్చి ఇలా వివరించాడు విశ్వామిత్రుడు. భగీరథుని పితరులు సగరపుత్రులు. వీరంతా పాతాళంలో బూడిద కుప్పలై పడి ఉన్నారు. వారికి ఉత్తమగతులు కల్పించాలని భగీరథుడు సంకల్పించాడు. అందుకు ఒకటే మార్గం కలదు. సురగంగను తెచ్చి వారి బూడిద కుప్పలపై ప్రవహింపచేయడం. అందుకు ఆకాశంలోని గంగను పాతాళానికి దింపాలి. ఇది సాధ్యం కాని పని అయినా దృఢ సంకల్పానికి సాధ్యం కానిది లేదు. భగీరథుడు తీవ్రమైన తపస్సు చేశాడు. బ్రహ్మను శివుణ్ణి మెప్పించాడు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా సంకల్పం వదలలేదు. గంగను పాతాళం దాకా తీసుకువెళ్ళాడు. అందుకే పట్టుదల విషయంలో భగీరథుని ప్రయత్నం అన్న జాతీయం వచ్చింది. ఈ భగీరథుని వంశంలోని వాడే రాముడు. కార్యసాధనకు పట్టుదల ఎలా ఉండాలో తెలియజేయడం కోసమే గంగ వృత్తాంతం గూర్చి చెప్పాడు విశ్వామిత్రుడు. ఆంతర్యం గ్రహించాడు రాముడు. ఉత్తమ గురు శిష్యుల వ్యవహారం అంటే ఇదే. గంగను భగీరథుడు ఎలా భూమిపైకి తెచ్చి పాతాళానికి దింపాడు అనే విషయాన్ని తెలుసుకుంటూ మిథిల సమీపానికి చేరుకున్నారు రామలక్ష్మణులు. అక్కడ ఒక ఆశ్రమాన్ని చూశాడు రాముడు. అది చాలా పురాతనమైనది, అయినా అందముగా కనిపిస్తున్నది. కానీ జనసంచారమే లేదు. ఏమిటి చిత్రమని అడిగాడు రాముడు. అది గౌతమ మహర్షి ఆశ్రమమని ఆ కథనంతా వివరించాడు విశ్వామిత్రుడు. మహాతపస్సంపన్నుడైన గౌతమ మహర్షి తన భార్య అయిన అహల్యతో ఈ ఆశ్రమంలోనే ఉండేవాడు. ఒకానొక సందర్భంలో అహల్య అపరాధం చేసిందని భావించాడు. అగ్రహోదగ్రుడయ్యాడు. వేల సంవత్సరాలు అన్నపానాదులు లేక వాయువునే ఆహారముగా తీసుకుంటూ ఈ ఆశ్రమంలోనే ఎవ్వరికీ కనబడకుండా బూడిదలో పడి ఉండమని ఆమెను శపించాడు. రాముని రాకతో శాప విముక్తి కలిగి నిజ రూపాన్ని పొందుతావని అన్నాడు. రామ, గౌతమాశ్రమంలో కాలు మోపి అహల్యకు శాప విముక్తి కలిగించు అని విశ్వామిత్రుడు ఆజ్ఞాపించాడు.
చుట్టూ బూడిద ఆవరించి ఉన్నది. కఠోర దీక్షలో ఉన్నది. పొగ కమ్ముకున్న అగ్ని తేజస్సులా ఉన్నది అహల్య. ఈ మహాత్మురాలిని రాముడు చూశాడు. రాముని దర్శనంతో ఆమెకు శాప విముక్తి కలిగింది. అహల్య గౌతములు రాముణ్ణి యథావిధిగా గౌరవించారు. వారి సత్కారాలను అందుకున్నాడు. లక్ష్మణ సహితుడై విశ్వామిత్రుని వెంట మిథిలకు బయలుదేరాడు. మిథిలానగర ప్రభువు జనక మహారాజు వీరిని సముచితంగా సమాదరించాడు. మిథిలలో అహల్యా గౌతముల పెద్ద కుమారుడైన శతానందుడు రామదర్శనం చేసుకున్నాడు. తన తల్లిని ఉద్ధరించినందులకు కృతజ్ఞతాపూర్వకముగా అంజలి సమర్పించాడు.